అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఎవరైతే హదీసులను తిరస్కరిస్తున్నాము అని చెప్పుకుంటూ ఖురాన్ వాక్యాలు తిరస్కరిస్తున్నారో వారు సమాధి జీవితం లేదు అని తిరస్కరించటానికి ఖురాన్లోని ఒక వాక్యాన్ని వారి సొంత అర్థంతో వివరణిస్తుంటారు. అదేమిటయ్యా అంటే నలభైవ సూరా పదకొండవ వాక్యం. అందులో ఏముంది? ఓ మా ప్రభు, నీవు మాకు రెండు సార్లు మరణాన్ని ఇచ్చావు మరియు రెండు సార్లు జీవితాన్ని ఇచ్చావు. ఇప్పుడు మేము మా పాపాలను ఒప్పుకుంటున్నాము అని అంటారు. ఈ వాక్యంలో రెండు సార్లు మరణం, రెండు సార్లు జీవితాన్ని ఇవ్వటం జరిగింది అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. దీని యొక్క వివరణ ఇస్తూ ఏడవ సూరా నూట డెబ్బై రెండవ వాక్యంలో ఈ యొక్క ప్రస్తావన వస్తుంది. అలస్తు బి రబ్బికుం, అలస్తు ప్రమాణం అని కూడా అంటారు. ఆదాము వీపుల నుంచి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఏం చేశాడయ్యా అంటే, ఈ సృష్టిలో ఎంతమంది అయితే మానవులందరూ పుడతారో వారందరి ఆత్మలను బయటికి తీసి ప్రశ్నించడం జరిగింది. నేను మీ ప్రభువును కానా అని, నీవే మా ప్రభువి అని చెప్పి వాళ్ళందరూ సమాధానం చెప్పడం జరిగింది. ఈ సంఘటనను ప్రస్తావిస్తూ మున్కరీని హదీసులు ఏమంటారయ్యా అంటే, ఇక్కడ మొట్టమొదటిగా మనకు ప్రాణం పోయటం జరిగింది, తర్వాత ప్రాణం తీయటం జరిగింది, అలాగే భూమండలం మీద రెండవసారి ప్రాణం పోయటం జరిగింది, తర్వాత ప్రాణం తీయటం కూడా జరిగింది. రెండుసార్లు ప్రాణం పోయటం, రెండుసార్లు మరణింపజేయటం ఇవి జరిగిపోయాయి. దీనికి లెక్క సరిపోయింది. ఒకవేళ సమాధి జీవితం ఉన్నట్లయితే మూడు సార్లు జీవితం ఇచ్చావు అని అనాల్సింది, కానీ అక్కడ అనలేదు. కాబట్టి సమాధి జీవితం అనేది ఈ వాక్యం ద్వారా ఖండించబడుతుంది అని చెప్పి వారు చెబుతూ ఉంటారు. మరి ఆ వాక్యంలో ఏముంది? రెండుసార్లు మరణాన్ని ఇచ్చావు, రెండుసార్లు జీవితాన్ని ఇచ్చావు. మరి దీని వివరణ అల్లా సుబ్హానాహు వతఆలా ఖురాన్లోనే తెలియజేయటం జరిగింది. ఖురాన్లోని రెండవ సూరా ఇరవై ఎనిమిదవ వాక్యంలో మనం ఒకసారి గమనిస్తే, మీరు అల్లాహ్ ఎడల తిరస్కార వైఖరిని ఎలా ఒడిగట్టగలుగుతున్నారు? చూడబోతే నిర్జీవులుగా ఉన్న మీకు ఆయన ప్రాణం పోశాడు. మరి మీ ప్రాణం తీసేవాడు, తిరిగి మిమ్మల్ని బ్రతికించేవాడు కూడా ఆయనే. ఆ తర్వాత మీరు ఆయన వైపుకే మరలించబడతారు. ఏమని ఉంది? నిర్జీవులుగా ఉన్న మనకు అల్లా సుబ్హానాహు వతఆలా ప్రాణం పోశాడు. మరి నిర్జీవులుగా మనం ఎప్పుడున్నాము? ఏదైతే ఆదాము వీపుల నుంచి ఆత్మలను బయటికి తీసి ప్రశ్నించబడేటటువంటి సంఘటనను బేస్ చేసుకుని ప్రాణం పొయ్యటము, ప్రాణం తీయటము రెండు అక్కడే జరిగిపోయాయి అని మున్కరీని హదీసులు ఏదైతే చెబుతున్నారో దానిని ఖండిస్తూ అల్లా సుబ్హానాహు వతఆలా ఇక్కడ ఈ వాక్యంలో వివరించడం జరిగింది. ఏమిటి? నిర్జీవులుగా ఉన్న మిమ్మల్ని ప్రాణం పోసాము అని. అంటే మనం ఏదైతే ఈ జీవితాన్ని అనుభవిస్తున్నామో, ఈ జీవితాన్ని అనుభవించక ముందు ఏ స్థితి అయితే గడిపామో దాన్ని నిర్జీవ స్థితి, మరణపు స్థితి అని చెప్పి, ప్రాణం లేని స్థితి అని చెప్పి అల్లా సుబ్హానాహు వతఆలా వివరించడం జరిగింది.
అంటే మొట్టమొదటిది మరణం, ఇది జీవితం. ఒక మరణం ఒక జీవితం అయిపోయింది. ఇప్పుడు మనిషి చనిపోతే అది రెండవ మరణం. రెండవసారి మరణించిన తర్వాత ఏదైతే జీవితం ఇస్తున్నాడో అది రెండవ జీవితం. కాబట్టి మొదటిది మరణం, ఇది మనం అనుభవిస్తున్నది జీవితం. దీని తర్వాత రెండవ మరణం, ఆ మరణం తర్వాత ఇచ్చేటటువంటిది రెండవ జీవితం. నలభైవ సూర పదకొండవ వాక్యంలో ఉన్నదానికి రెండవ సూర ఇరవై ఎనిమిదవ వాక్యంలో ఉన్నదానికి సరిపోయింది. సమాధి శిక్షలు అనేది రెండవసారి జీవితంలో జరుగుతాయి. పూర్తిగా అర్థమైందని భావిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.